Welcome to Janata Telugu TV. Pochampally పట్టణంలోని 11వ వార్డులో జరిగిన ప్రజాపాలన కార్యక్రమంలో భువనగిరి నియోజకవర్గ శాసనసభ్యులు కుంభం అనిల్ కుమార్ రెడ్డి పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో వారు మాట్లాడుతూ ప్రభుత్వం తీసుకొచ్చిన ఈ పథకాలను అందరూ సద్వినియోగం చేసుకోవాలని, ప్రజల వద్దకే అధికారులు వచ్చి దరఖాస్తులు స్వీకరిస్తారని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పట్టణ ప్రజాప్రతినిధులు, ముఖ్య నాయకులు, ప్రభుత్వ అధికారులు పాల్గొన్నారు.
గట్టిగా చెప్పు.
ఇల్లు లేదు.
ఇల్లు కావాలి. ఇప్పుడు కిరాయి ఇంట్లో ఉంటున్నావా? ఏడుంటున్నావు?
ఉన్నది కానీ రేగుల్లో ఒక
ఒక్క రూమ్ ఉందా?
ఎంత స్థలం ఉంది.
ఎంతమంది ఉంటారు ఇంట్లో?
ఇద్దరు.
సరే, ఇంకేం అడుగుతున్నావు?
ఇంకేం అడుగుతున్నావు?
ఇప్పుడు వస్తలేదా? పెద్ద మనుషులు వస్తారు. సరే.
ఓకే, మంచిది. అప్లికేషన్ తీసుకుంటారు ఇక్కడ. వికలాంగుని తీసుకుందామమ్మా, ఒక్క నిమిషం. ఏం పేరు నీ పేరు? ప్రభాకరా? అంబిక కదా? అంబిక పేరు పెట్టి ఆ ప్రభాకర్. పారదర్శకంగా ఇక్కడికి మీ ముంగిటికే అధికారులు వచ్చిండ్రు, ప్రజాప్రతినిధులు వచ్చిండ్రు, అన్ని పార్టీల వాళ్ళు కూడా ఉన్నారు. సో ఎట్లాంటి సమస్య లేకుండా ఈ అప్లికేషన్లు తీసుకునే కార్యక్రమం చేస్తూ పారదర్శకంగా ఏ ఇబ్బంది, ఏ కమిషను, ఏ దళారు లేకుండా ఈ కార్యక్రమం నడుస్తుంది. సో ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా ఈ ప్రజాపాలన కార్యక్రమాన్ని చేసుకుందాం. ఇవి జరిగితే దాదాపుగా సమాజంలో అన్ని వర్గాల ప్రజలకు అందరికీ, పేదోడు సామాన్యునికి అన్ని వచ్చినట్టే, అన్ని జరిగినట్టే. ఇవన్నీ వస్తే సంతోషమే కదా. ఇంకా మనకు ఇంకేం తక్కువ ఉంటే చెప్పండి. సో ఇన్ని గొప్ప కార్యక్రమాలు జరుగుతున్నాయి కాబట్టి అందరూ తెలంగాణ రాష్ట్రంలో ఇంకా బాధపడే అవసరం లేదు, అందరూ సంతోషంగా ఉంటారు, ముఖ్యంగా అతి పేదవాళ్ళు. అయితే ఈ కార్యక్రమంలో కూడా అతి పేదవాళ్ళ దగ్గర నుంచి మొదలు కావాలి. పేదవాళ్ళకి, ఇల్లు లేని వాళ్ళకి ఫస్ట్ ఇల్లు మొదలు కావాలి. ఇంటి మీద కప్పు లేని వాళ్ళకి ఇవ్వాలి, తాటిపత్రి కప్పుకున్న వాళ్ళకి ఇవ్వాలి, రేకులు ఉన్న వాళ్ళకి ఇవ్వాలి, పెంకుటిల్లు వాళ్ళకి ఇవ్వాలి, ఒక్క రూమ్ ఉన్న వాళ్ళకి ఇవ్వాలి. అది చేయాల్సిన అవసరం ఉంది. ఇల్లు లేని పరిస్థితి ఈ రాష్ట్రంలో ఉండే అట్లాంటిది అవసరం ఉండొద్దు మన నియోజకవర్గంలో కూడా. సో ముఖ్యంగా అది చేయాల్సిన అవసరం మనందరి మీద బాధ్యత. ఏ మాత్రం నా పార్టీ, ఈయన పార్టీ, నా ఓడు, నా చుట్టం పక్కం ఇట్లాంటి ముచ్చట్లు లేవు. సో పారదర్శకంగా ఇది నడవాల్సిన అవసరం ఉన్నది. సో ఈ కార్యక్రమంలో ఇంకొక విషయం కూడా చెప్తున్నాం. ఇది CONGRES ప్రభుత్వం, CONGRES పార్టీ నాడు చెప్పినాం. ఈరోజు CONGRES ప్రభుత్వం వచ్చింది. ఈ కార్యక్రమాలు, ఈ ప్రభుత్వం చేసే కార్యక్రమంలో మరి మేము ఒక వాలంటీర్.